ప్రభుత్వం పైన ఇన్ని నిందలేస్తున్నారే, ప్రభుత్వం పైన ఇంత మాట్లాడుతున్నారే, మీరు అసెంబ్లీకి వచ్చి ఎందుకు మాట్లాడలేకపోతున్నారండి? అసెంబ్లీలో ఎందుకు ప్రతిపక్ష హోదాలో మీరు మాకు ఇస్తేనే వస్తామని ఎందుకు చెప్తున్నారండి? ప్రభుత్వం పైన బురద జల్లుతారు, ప్రభుత్వం పైన నమ్మకం లేదు, ప్రభుత్వంలో ఉన్న పోలీసుల మీద నమ్మకం లేదు, వ్యవస్థ మీద నమ్మకం లేదు. కానీ ప్రభుత్వం నుంచి వచ్చే వైసీపీ నాయకుల ఎమ్మెల్యేలకు మాత్రం జీతాలు ఇస్తున్నారు. ఈ రోజు కూడా అసెంబ్లీకి రాని ఎమ్మెల్యేలు జీతాలు తీసుకుంటున్నారు. ఎమ్మెల్సీలు ఏ ప్రభుత్వం పైన మీరు నిందలేస్తున్నారో అదే ప్రభుత్వం దగ్గర నుంచి జీతాలు తీసుకుంటున్నారు మీ ఎమ్మెల్సీలు. విచిత్రం ఏంటంటే గతంలో పనిచేసిన ఎమ్మెల్యేలు కూడా పెన్షన్ తీసుకుంటున్నారు. గతంలో వైసీపీ హయాంలో పనిచేసిన ఎమ్మెల్యేలు అందరూ పెన్షన్లకు అప్లై చేసినారంట. చాలా మందికి శాంక్షన్ కూడా అయ్యింది. ఈ ప్రభుత్వం వద్దు, ఈ ప్రభుత్వం పైన నమ్మకం లేదు, ప్రభుత్వం పైన మీకు ఎటువంటి ఇది లేదు, కానీ ప్రభుత్వం ఇచ్చే జీతాలు మాత్రం కావాలా. అసెంబ్లీకి రారు, ప్రజా సమస్యల గురించి మాట్లాడరు, కానీ ప్రజల తరపు నుంచి వచ్చే జీతాలు మాత్రం వైసీపీ ఎమ్మెల్యేలు తీసుకుంటారంట. ఇది ఎక్కడ అన్యాయం అండి?